హలో అండి అందరికీ. ఏంటక్క పిక్కొని పిక్కొని తింటున్నాం అనుకుంటున్నారా? తాటి ముట్టండి. మన మీ మొక్క ఏంట్రా అలా ఉంది, చీకేసిన తాటి ముట్లాగా అంటారు, వినే ఉంటారా దీన్ని? అంటే మనం తాటి ముట్టుని ఎంత బాగా చీకితే అంత బాగా టేస్ట్ అనేది వస్తుందని అయితే అంటూ ఉంటారండి పెద్దవాళ్ళు. ఈ తాటికాయ అయితే నేను నెల్లూరు నుంచి వచ్చినప్పుడు పట్టుకొచ్చా. ఇదైతే కాల్చిన తాటికాయ. కాల్చిన తాటికాయ అనేది టేస్ట్ చాలా బాగుంటది. రెండు రోజుల వరకు నిలవ ఉంటది. మనం నార్మల్ గా కట్ చేసి చెక్కులుగా ఉడకబెడతారు, అవైతే నిలవ ఉండవు. మీలో ఎంతమందికి తాటికాయలు అనేది ఇలా చెక్కులు తినడం ఇష్టమో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నాకు తెలిసి మీలో చాలా మందికి అసలు తాటిపండు తింటారా అన్న విషయం కూడా తెలియకపోవచ్చు కూడా, అవునా కదా? కామెంట్ చేయండి. ఎందుకంటే తాటిపళ్ళు తినే రోజులు, తాటికాయలు తినే రోజులు రోజులు మారిపోయాయి కదా. ఇప్పుడంతా పిజ్జాలు బర్గర్లు రోజు వచ్చేసి ఇంకా ఎక్కడెక్కడ తాటికాయలు తింటారంటారా? నిజమేలేండి. కానీ నాకు మాత్రం ఎందుకో అప్పుడప్పుడైనా మన చిన్నప్పుడు తినాలి, చిన్నప్పుడు రుచులు అనేది ఒకసారి మన పిల్లలకు కూడా టేస్ట్ చేయించాలని అయితే నేనైతే అనుకుంటూ ఉంటాను. నాలాంటి పిచ్చి వాళ్ళు, నాలాంటి ముసలి వాళ్ళు మీలో కూడా చాలా మంది ఉండి ఉంటారులేండి, అవునా కదా? నేనైతే ఇక్కడ పిక్కొని పిక్కొని తిన్నా, టేస్ట్ అయితే సూపర్ సూపర్ డూపర్గా ఉంది. ఇంతే వీడియో, బాయ్ బాయ్.